పైన, అధికార ప్రతినిధుల పైన జరుగుతున్న దౌర్జన్యాల్ని, సోషల్ మీడియా వాళ్ళ మీద జరుగుతున్న అక్రమ అరెస్టుల్ని, అక్రమ అరెస్టుల్ని, అధికార ప్రతినిధుల పైన జరుగుతున్న అక్రమ అరెస్టుల్ని, ఈ రోజు కారుమూరి వెంకటరెడ్డి గారి అక్రమ అరెస్టుల్ని, ఈ రోజు కారుమూరి అక్రమ అరెస్టుల్ని.
ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళని పట్టుకుని వాళ్ళని అరెస్ట్ చేయండి. అంతేగాని మీరు చేసిన తప్పుల్ని ప్రశ్నిస్తున్నందుకు మీరు ఇలా మమ్మల్ని అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే మాత్రం ఖచ్చితంగా భయపడేది లేదు, వెనకడుగు వేసేది లేదు. ఖచ్చితంగా పోరాడతాము. ఎప్పటికైనా న్యాయం గెలుస్తున్న నమ్మకం మాకుంది. చట్టాలపై మాకు నమ్మకం ఉంది. చట్టబద్ధంగానే న్యాయబద్ధంగానే పోరాడతాము. మా జగన్మోహన్ రెడ్డి గారి అండ.
ప్రజాస్వామికంగా ఈరోజు ఉదయం ఏదైతే ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం. ఈ ప్రతిరోజు కూడా ప్రజల ప్రజల పక్షాన పోరాడుతున్న వైఎస్ఆర్సీపీ గొంతుకై కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రజా వ్యతిరేక విధానాలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపై ఆయన పోరాడుతున్నారు, ఆయన అరెస్టుతో మీరు ప్రతి ఒక్కరిని కూడా సోషల్ మీడియాలో కానీ ఇంకా ఇతర సామాజిక మాధ్యమ మాధ్యమాల మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ప్రతి గొంతును మీరు నొక్కేయాలని ఏదైతే అనుకుంటున్నారో దాంతో ఏదైతే అనుకుంటున్నారో దాంతో ప్రజల కోసం ప్రజల తరపున పోరాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంతో మంది నాయకులు మరియు కార్యకర్తలు నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటారు. కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేస్తే దాంతో మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవరు కూడా ఉండరని ఏదైతే మీరు నమ్ముతున్నారో అది తప్పు అని నిరూపిస్తాం. రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా బలంగా ప్రజల తరపున పోరాడతాం. కారుమూరి వెంకటరెడ్డి గారు చేసిన తప్పు ఏందో మాకు ఇప్పటికీ కూడా అర్థం కావట్లేదు. ఒక ఇష్యూ ఉందని మీరే చెప్పారు. ఆ ఇష్యూలో రెడ్ బుక్ లో అతని పేరు రాశారని మీరే మీరే మాది రెడ్ బుక్ ఉందని చెప్పింది మీరే. స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి కొడుకైన లోకేష్ గారు అనింది రెడ్ బుక్ అనేది ఆయనకై ఆయనే ప్రకటించుకున్న బుక్ అది. అందులో ఉండటం వల్ల ఆయన మరణించారని ఏదైతే ఆయన ఆత్మహత్య చేసుకున్నారని ఏదైతే ఉందో దీనికి వ్యతిరేకంగా ఇది ఉన్నది ఉన్నట్టుగా ప్రస్తావించినటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారిని అరెస్ట్ చేయడం దుర్మార్గం, హేయం. ప్రభుత్వం ఉంది ప్రజల సంక్షేమం కోసం, అంతేగాని ప్రజల తరపున పోరాడుతున్న వ్యక్తులను అరెస్ట్ చేయడానికి కాదు. దీనికి మేమందరం కూడా కారుమూరి వెంకటరెడ్డికి మద్దతు తెలుపుతూ అందరం ఈరోజు ఇక్కడ కూర్చున్నాం. రాబోయే రోజుల్లో మీరు ఒకరిలో ఇద్దరునో ముప్పై మందినో నలభై మందిని అరెస్ట్ చేస్తే ఆగేది కాదు ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం ప్రజల మద్దతు ఉంది. వాళ్ళందరి తరఫున మేమందరము వాళ్ళ గొంతుకై పోరాడుతూ ఉంటాం. ఈ విధంగా అట్లే మా వదినికి అందరం కూడా అండగా నిల నిలబడతామని చెప్పేసి తెలియజేస్తాం. Thank you.